ఆడబిడ్డల పూల పండుగ. 9 రోజులు ఆడబిడ్డలు తీరొక్క పూలతో ఆడి పాడే పండుగ బతుకమ్మ పండుగ పేరుతో ఊరూరా ప్రకృతిని ఆరాధిస్తారు. ఆ అమ్మలక్కలు ఒక్క కాడ చేరి బతుకమ్మ ఆట పాటలు. తెలంగాణ ఏర్పాటు తర్వాత ఇళ్లలు దాటిన సంస్కృతి సాంప్రదాయం. దేశ విదేశాల్లో బతుకమ్మ పండుగ సంబరాలు 1000 ఏళ్లకు పైగా ఆనవాయితీగా వస్తున్న పూల పండుగ. ఒక్కేసి పువ్వేసి చందమామ, ఒక్క జాములాయే చందమామ, రామ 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 ఉయ్యాలో, రామనే శ్రీరామ ఉయ్యాలే అనే పాటలతో పల్లెల్లో ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం. వాస్తవానికి ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో బతుకమ్మ సంబరాలు స్టార్ట్ అయినాయి. ఈనాడు మహిళలందరూ ఒక్క దగ్గర చేరి ఊర్లలో చిన్నప్పటి నుంచి కలిసిమెలిసి తిరిగినటువంటి స్నేహితులు అయితేనేమి వివాహాల తర్వాత వారి వారి అత్తగారి ఇళ్లలోకి వెళ్ళడం జరుగుతుంది. సో ఈనాడు బతుకమ్మ పండుగ వల్ల, దసరా పండుగ వల్ల స్త్రీలందరూ ఒక్క దగ్గర చేరుకొని చిన్ననాటి జ్ఞాపకాలు, అడవులలోకి వెళ్ళి పూలు తెప్పుకురావడము, ఆ పండ్లు కోసుకురావడము, ఆ చెట్టాకు ఈ చెట్టాకు తీసుకొచ్చి అక్కడ ఉన్నటువంటి బతుకమ్మని పేర్చడం, సంతోషంగా అమ్మలు, అక్కలు, ముసలి వాళ్ళు అందరూ కూర్చొని ఆ సంతోషకరమైనటువంటి వాతావరణం కళ్ళతోనే ఆస్వాదించిన వారికి తెలుస్తుంది ఆ పండుగ సంబరాలు ఏ విధంగా ఉంటాయో. సో పిండి వంటలు చేసుకుంటూ పిల్లలతోని ఆహ్లాదకరంగా ఈనాడు పెద్దలు ఎంతో సంతోషంగా చేసుకునేటటువంటి పండుగ బతుకమ్మ పండుగ. తెలంగాణ రాష్ట్రంలో ఈ విధంగా మరి మహిళలందరూ కలిసికట్టుగా రంగురంగుల చీరలతోని, రంగురంగుల పూలతోని బతుకమ్మలు పేరుస్తూ చిన్నపిల్లల నుంచి పెద్దవారి దాకా, ముసలమ్మల దాకా మరి నాడు సంతోషంగా కలిసిమెలిసి ఆ రాగాలతో పాటు పాటలు పాడుకుంటూ ఉంటే వాళ్ళు ఎంతో సంతోషంగా మనం చూడొచ్చు. ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో ఆడపడుచులందరికీ మా V7 channel ద్వారా కూడా బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు. సంతోషంగా ప్రతి ఒక్కరు జరుపుకోవాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాం.